ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కళ్యాణ్కి సంబంధించిన బర్త్డే వేడుకల్లో ఇక ఇంట్లో అందరూ కూడా గుడికి వెళ్తూ ఉంటే ఒక అపర్ణ అలాగే కావ్య మాత్రం ఇంట్లోనే ఉండిపోతారు. కావ్య ఇక అపర్ణని చూసుకోవడానికి, ట్యాబ్లెట్లు టయానికి వేయటానికి నేను ఇంట్లో ఉంటాను అని చెప్పి ఇక అందరికీ చెప్పడం వల్ల ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఏమీ అనరు. సరే అని చెప్పి అందరూ కూడా గుడికి వెళ్ళిపోతారు. కానీ ఇంట్లో ఉన్న రుద్రాని, రాహుల్ ఇద్దరు కూడా కావ్య మీద చాలా పెద్ద పన్నాగమే పన్నుతూ ఉంటారు. అపర్ణ వదిన ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా జరిగితే అదంతా కూడా కావ్య మీదకే వస్తుంది, ఖచ్చితంగా కావ్యని ఇంట్లో నుంచి గెంటేస్తారు అని చెప్పి ఇక మొత్తానికైతే రాహుల్ వేసిన ప్లాన్ ప్రకారం రుద్రాని మొత్తానికి ఇక ఆ ప్లాన్ని ఫాలో కమ్మంటుంది. ఇక ట్యాబ్లెట్స్ని తీసుకొని వస్తాడు రాహుల్ అయితే. మమ్మీ, ఈ ట్యాబ్లెట్స్ ఏంటో తెలుసా అని చెప్పనగానే, తెలుసురా, ఆ మాత్రం నాకు తెలీదా, ఖచ్చితంగా ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటే పైలోకాలకే అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. ఆ మాటలకి రాహుల్ నవ్వుకుంటూ, ఇదిగో మమ్మీ, ఈ ట్యాబ్లెట్స్ని తీసుకొని వెళ్ళి అపర్ణ అత్తయ్య రోజు డైలీ వేసుకునే ట్యాబ్లెట్స్లో పెట్టాలి. అప్పుడు అపర్ణ అత్త ఖచ్చితంగా ట్యాబ్లెట్ని వేసుకుంటుంది, లేదంటే కావ్యైనా చేతితో ఇస్తుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ రెండు విషయాల్లో ఏదో ఒకటి జరిగి కావ్యని ఇంట్లో నుంచి గెంటేస్తారు. జరిగిన టైంలో ఏదన్నా కొంచెం అదృష్టం ఉంటే బ్రతికి బట్ట కడుతుంది, లేదంటే నువ్వన్నట్టు పైలోకాలకి వెళ్ళిపోతుంది. నా చంప పగల కొట్టిన అత్త ఖచ్చితంగా దానికి అంతకంత అనుభవించాలి అని చెప్పి ఇక రాహుల్ అయితే చాలా దుర్మార్గంగా ఇక ట్యాబ్లెట్ని తీసుకొని వస్తాడు. ఇక్కడ కళ్యాణ్ని అప్పు ఎంతగా ప్రేమిస్తుందో క్లియర్ అండ్ కట్గా అర్థం చేసుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక బర్త్డేకి కేక్ కావాలని, ఇక కళ్యాణ్కి సర్ప్రైజ్ చేయాలని అప్పు అయితే ఇక నైట్ డ్యూటీ ప్రకారం వెళ్ళి పిజ్జా డెలివరీలు చేసి మొత్తానికి కంగారు పెట్టి మరీ ఇక సర్ప్రైజ్ అయితే చేస్తుంది కళ్యాణ్కి. కళ్యాణ్ తెలుసుకోకుండా అప్పు ఏమైందా అని చెప్పి భయంతోనూ బాధతోనూ ప్రేమతోనూ ఇక అప్పుని కనబడగానే చెడమడ తిట్టి పడేస్తాడు. ఇక మొత్తానికైతే సర్ప్రైజ్ కేక్ను కట్ చేయిస్తూ, ఏందిరా బాయ్, ఏంటి నీకోసం ఈ మాత్రం చేయలేనా అని చెప్పి ఇక కేక్ కట్ చేయించి ఇక సర్ప్రైజ్గా గిఫ్ట్ని ఒక బుక్ పెన్సిల్ కూడా ఇస్తుంది. అది చూసి కళ్యాణ్ చాలా సారీ ఫీల్ అయ్యి, బ్రో అనవసరంగా నిన్ను అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించు బ్రో అని చెప్పి ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇక వెంటనే కూడా, ఇదిగో నేను ఖచ్చితంగా చెప్తున్నాను రాబాయ్, ఈ రోజైతే నువ్వు డ్యూటీకి వెళ్ళకూడదు, ఇంట్లోనే నాతోనే గడపాలి అని చెప్పి అప్పు అనగానే, సరే తప్పుతుందా అని చెప్పి కళ్యాణ్ అయితే అంటాడు.
ఇక ఇంతలోనే ఇక పొద్దున్న పొద్దున్నే ఇక లెగవటం, కళ్యాణ్ వెంటనే కూడా బ్రష్ చేసుకొని వచ్చే లోపలే చక్కగా అప్పు అయితే కొత్త బట్టలు అన్నీ కూడా రెడీ చేసి పెడుతుంది. ఇక కొత్త బట్టలు వేసుకొని దేవుడికి దండం పెట్టుకొని అప్పు అలాగే కళ్యాణ్ చాలా సంతోషంగా ఉంటారు. కళ్యాణ్ పట్టుకొని అప్పు అంటుంది, ఈరోజు మనం గుడికి వెళ్ళాలి ఖచ్చితంగా, ఇక ఈరోజు నేను చెప్పిన మాటే వినాలి అని చెప్పి అంటూ ఉంటే తప్పుతుందా, ఖచ్చితంగా ఈరోజు మనం గుడికి వెళ్ళి అట్నుంచటే ఎక్కడికైనా బయటకు వెళ్దాం, పెళ్ళైనప్పటి నుంచి నిన్ను ఇంట్లోనే ఉంచాను అని చెప్పి అప్పుని ఇక చాలా ప్రేమగా మాట్లాడతాడు కళ్యాణ్ అయితే. ఇక ఇక్కడ చూస్తే గుళ్ళో చాలా వరకు అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక కళ్యాణ్ పేరు మీద రాస్ అర్చన పూజ అన్నీ కూడా చక్కగా చేయిస్తూ ఉంటాడు. ఒకవైపు ధాన్యలక్ష్మి అలాగే ఇక ప్రకాశం ఇద్దరు కూడా కళ్యాణ్ విషయంలో చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంట్లో మాత్రం ఇక రుద్రాణి ఎప్పుడెప్పుడు అపర్ణని చంపే ప్రయత్నం చేద్దామా లేదంటే కావ్య చేత్తోనే చంపించేద్దామా అన్నట్టుగా ఇక మొత్తానికైతే చాలా పెద్ద కుట్రనే చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ అలాగే ఇక పంతులు గారితో కళ్యాణ్ పేరు మీద అర్చనలు చేయిస్తూ అన్నదాన కార్యక్రమానికి అందరి అతిథులన్నీ ఇక అందరినీ కూడా ఇక గేటు వైపు నుంచి అందరికీ కూడా భోజనాలు సప్లై చేయడానికి అన్నీ కూడా అటువైపు అన్నీ కూడా తిరుగుతూ ఉంటాడు రాజ్. ఇక అక్కడ కూర్చొని ప్రకాశం అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా బాధపడతారు. ఇక ఇదే రోజు కళ్యాణ్తో ఈ గుడికి వచ్చేదాన్ని, ప్రతి సంవత్సరము వాడికి అర్చన నా చేతుల మీదుగా చేయించేదాన్ని. వాడు ఈరోజు ఇక్కడ లేడు, వాడు మనసంతా కూడా మారిపోయింది, అదిగో ఆ కావ్య మొత్తం మార్చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ప్రకాశం, చాలు ఊరుకో ధాన్యం, నీ మనసుకు ఎప్పుడు చూసినా శుభం పలకమంటే అశుభమే పలుకుతావు. కావ్య మనసు మార్చలేదు, మనవాణ్ణి ఒక మనిషిగా తీర్చిదిద్దుతుంది. నువ్వు దానికోసం సంతోషించాల్సింది పోయి ఎటొచ్చి కావ్యనెందుకు అలా నిందిస్తావు? ఈరోజు ఈ కుటుంబంలో పరువుకి ప్రతిష్టకి భంగం కలగకుండా చూసింది కేవలం కావ్యనే. తెలుసు కదా, ఆ రుద్రాని ఆ రాహుల్ ఇద్దరు కూడా ఇంటికి పట్టిన శనిగ్రహాలు. ఎంత కాకపోతే ఇంటిలో అందరి ముందు చక్కగా తిరుగుతూ నకిలీ బంగారాన్ని ఇక ఎగుమతి దిగుమతులు కార్యక్రమాలు చేపడుతున్నాడు వాడు. కానీ ఇక ఏదో ఒకటి చేసి ఇంటికి వచ్చాడు. అలాంటి ఇక రాహుల్ని ఇక ఎండీని చేయమని నువ్వు అడిగావు. ఇవన్నీ కూడా తప్పులని నీకు తెలిసినా ఎందుకు నువ్వు ఈ రకంగా చేస్తున్నావో అర్థం కావట్లేదు. నీ కొడుకు క్షేమం కావాలని, నీ కొడుకు ఆనందంగా ఉండాలంటే నువ్వు చాలా మారిపోవాలి. ఇదివరకు దాని లక్ష్మిగా నువ్వు ఉంటే అన్నీ చక్కబడతాయి. నీ కొడుకు అంతలా నీ కొడుకే నీ దగ్గరకు వస్తాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే అలానే బాధపడుతూ ఉంటుంది.
ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య అత్తయ్య గారు ఏంటి బ్రేక్ఫాస్ట్ ఏం చేయమంటారు అని చెప్పి అనగానే, ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తావు, ఈరోజు మనిద్దరమే ఉన్నాం కాబట్టి ఏదైనా నీకు ఇష్టమైంది చేయి కావ్య అని చెప్పి అంటుంది. లేదత్తయ్య గారు మీకు నచ్చిన బ్రేక్ఫాస్టే చేస్తాను అని చెప్పి అనగానే, సరే నీ ఇష్టం, కానీ ఇప్పుడు నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను రూమ్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను, ఇంతలో నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసేసి నువ్వు తినేసి నాకు తర్వాత తీసుకొనిరా అని చెప్పి అనగానే, సరే అత్తయ్య గారు మీరు బ్రేక్ఫాస్ట్ చేసినాక ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఖచ్చితంగా ఆ ట్యాబ్లెట్ అయితే అస్సలు స్కిప్ చేయకూడదు అని చెప్పి కావ్య హడావుడిగా వంటగదిలో ఇక ఏమేం కావాలి అని చెప్పి మొత్తం చూస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అపర్ణకి ఏదైతే ఇష్టమో దానికి సంబంధించినవి ఇంట్లో ఉండవు. ఇక వెంటనే ఇవి తీసుకొని అత్తయ్యకి ఇష్టమైంది చెయ్యాలని అనుకున్నాను, ఇదేంటి సమయానికి ఇవి లేవు అని చెప్పి ఇక వెంటనే అత్తయ్య గారికి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు కాబట్టి వెళ్ళి ఈ లోపల వచ్చేస్తాను అని చెప్పి ఇక బయటకు వెళ్తుంది. ఇక కావ్య బయటకు వెళ్ళి వచ్చే లోపల ఈ రుద్రాణి రాహుల్ ఇద్దరు దుర్మార్గులు ఇక మొత్తానికైతే ఆ ట్యాబ్లెట్స్ని ఇక బాక్స్లో పెట్టేయడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు సైలెంట్గా మెల్లగా బయటికి వచ్చేస్తారు. ఇక రూమ్లో ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే రాహుల్, ఈరోజు మనకి చాలా మంచి రోజు. మనం ఇక ఈరోజు అన్నిటికంటే ముందు నువ్వు సింహాసనం మీదకి ఈ ఇంటి మొత్తం మహారాణిగా నేను మారబోయే రోజురా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ నువ్వన్నట్టు నిజంగానే ఈరోజు మనకి గుడ్డేనే అంటావా అనగానే, ఇంకా ఖచ్చితంగా రా, ఎవ్వరూ ఇంట్లో లేరు, ఇటొచ్చి ఆ కావ్య కూడా మార్కెట్కి వెళ్ళినట్టుంది. ఇక అపర్ణ ఆ ట్యాబ్లెట్ వేసుకుందే అనుకో, ఏదో ఒక రకంగా ఇక ఒంట్లో బాగోకుండా హాస్పిటల్ పాలవుతుంది. దేవుడు దయవల్ల దేవుడు ఇక అపర్ణ వదిన మీద ఉంటే అపర్ణ వదినకి ఏమీ కాదు. కానీ ఏమైనా అయ్యిందో ఖచ్చితంగా సరిగా చూసుకోలేదు మా అమ్మని, కావాలని మా అమ్మని పొట్టను పెట్టుకున్నావని కావ్య మొహం జీవితాంతం చూడడు. అప్పుడు బాగుంటుంది ఈ ఇంట్లో ఒక దెబ్బకి రెండు పిట్టలు, అపర్ణ వదిన పైలోకాల్లో, కావ్య పుట్టింట్లో అని చెప్పి ఇద్దరు హాయిఫై ఇచ్చుకుంటూ తెగ నవ్వుకుంటూ ఇద్దరు కూడా చాలా ఎంజాయ్గా ఇక ఎంజాయ్ చేస్తూ మ్యూజిక్ వినుకుంటూ ఎంజాయ్గా ఉంటారు. ఇక గుడి దగ్గర చక్కగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక అప్పు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎంతసేపు రండి వెళ్దామని చెప్పి ఇక పదకూచి అని చెప్పి అంటూ ఉంటే వస్తాను, కానీ చిన్న పనుంది, 2 గంటల్లో వచ్చేస్తాను అని చెప్పి అనగానే ఏంటి 2 గంటలు, మనం గుడికి వెళ్ళి వచ్చినాక వెళ్దురు కానీ అనగానే, సరే 2 గంటలు కాదు ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను పొట్టి, నువ్వు గుడికి వెళ్ళు, ఏ గుడికి రమ్మంటావో చెప్పు, అక్కడికి వచ్చేస్తాను, అర్జెంటుగా కాల్ వచ్చింది అని చెప్పి కళ్యాణ్ అంటాడు. సరే అయితే నేను గుడిలో వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు ఖచ్చితంగా వచ్చేయాలి కూచి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్కి కాల్ రావడంతో స్కూల్ పిల్లలకి ఖచ్చితంగా దించేసి రావాలి, లేదంటే ఇక ఆ స్కూల్ పిల్లలు అలానే వెయిట్ చేస్తారు. అసలు జరిగిన మొత్తం కూడా మర్చిపోయాను. ఇక ఆ పిల్లల్ని స్కూల్లో దింపించేసి ఇక సరాసరి గుడికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే పిల్లల్ని అందరినీ ఆటో ఎక్కించుకొని ఇక వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మొత్తానికైతే అప్పు గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత బయటనే వెయిట్ చేస్తూ ఉంటుంది అప్పు. ఇక ఇంతలో ఇక కళ్యాణ్ అయితే గుడికి వెళ్ళడానికి పిల్లల్ని దించేసి ఇక్కడి నుంచి ఎలా వెళ్ళేది, సరాసరి ఇక ఆటోలోనే వెళ్ళేసి గుడి ప్రాంగణంలో పెడతాను. ఆ తర్వాత అప్పు చెప్పినట్టు ఇక అర్చన అంతా అయిపోయిన తర్వాత ఇక నార్మల్గా బయటకు వచ్చేస్తాము, అంతే టైం సరిపోతుంది, లేదంటే పొట్టి ఊరుకోదు అని చెప్పి సరాసరి ఇక వస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఇక అనుమానం వస్తుంది. అవును, నేను గుడి దగ్గరికి ఈ ఆటోతో వెళ్తే పొట్టికి అనుమానం వచ్చినా వస్తుంది, ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోయి ఆటోని బయట పెట్టేసి యాజ్ టీజ్గా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఇక మార్గం మధ్యలో వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో ఇక ప్రకాశం అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కళ్యాణ్ని చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కళ్యాణ్ అయితే ఆటోలో డ్రైవ్ చేసుకుంటూ ఇక సైడ్ తీసుకుంటూ ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అలాగే ఇక ప్రకాశం చూసేసరికి స్టన్ అయిపోతాడు. అప్పు కూడా అక్కడే ఉండటం వల్ల అప్పు కూడా దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కుటుంబ సభ్యులందరూ కూడా కళ్యాణ్ పరిస్థితి అర్థమైపోతుంది. కళ్యాణ్ని ఆటోలో చూసి ధాన్యలక్ష్మి గుండె తరుక్కుపోతుంది. నా కొడుకు చివరాఖరికి ఆటో తోలుతున్నాడా? నా కొడుకు ఈ రకంగా అయిపోవడానికి వీళ్ళ కుటుంబమే కారణం. మీరు ఏమన్నారు? ఆ కావ్య మన ఇంటి పరువు ప్రతిష్టని భంగం కలిగించకుండా కాపాడుతుందా? లేదండి, తన పేదరికం మొత్తం కూడా నా కొడుకు మీద రుద్దేయడానికే ఆ కావ్య ఆ రకంగా ప్రయత్నం చేసింది. ఈ అప్పు రోడ్డు మీద పిజ్జా డెలివరీలు చేసుకుంటూ బ్రతికేది. అలాంటిది ఈరోజు ఈ అప్పు చక్కగా ఇక్కడ నుంచునుంటే నా కొడుకు రోడ్డులో డ్రైవింగ్ చేసుకుంటూ తిరుగుతున్నాడు. ఇప్పుడు చాలా ఆనందంగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. నా కొడుకుని నా నుంచి దూరం చేసి ఈరోజు నా కొడుకు కష్టపడ్డానికి కారణమైన కావ్య అంటే మీకు ఎప్పటికీ ఇక ఎప్పటికీ కూడా నా మాట లెక్క చేయకుండా కావ్యని నెత్తి మీద పెట్టుకున్నారు. ఇప్పుడు నా కొడుకు అనుభవిస్తున్నాడు.
ఈ దుగ్గిరాల కుటుంబం నా కొడుక్కి అన్యాయం జరుగుతుంది. నా కొడుకు బయట ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ పూట గడవని పరిస్థితుల్లో ఉంటే ఇంతమందికి అన్నదానం పెడుతున్నారు, దేనికి సంబంధించింది ఇదంతా అని చెప్పి ఇక అందరి ముందు గొడవకు దిగుతుంది ధాన్యలక్ష్మి. రాజ్ ఇక అక్కడే నుంచొని, ఒరే కళ్యాణ్ ఏంట్రా ఇదంతా, నీకు ఆటో నడపాల్సిన అవసరం ఏంట్రా అనగానే, లేదన్నయ్యా ఆటో నడపాల్సిన అవసరం ఉంది, నాకు నా కాళ్ళ మీద నుంచొని ఏదో ఒకటి సాధించే వరకు నేను ప్రయత్నం చేయటం తప్పులేదు. ఆటో డ్రైవింగ్ చేసినంత మాత్రాన అది నామోషితనం కాదు. చూడమ్మా, నాన్న తాతయ్య వీళ్ళందరూ సంపాదించిన ఇక ఆస్తితో నేను ఎంజాయ్ చేయలేను. నా జీవితంలో నేను ఏదో ఒకటి సాధించాలనే ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఈ విషయంలో వదినని నిందిస్తే అస్సలు ఊరుకోను అని చెప్పి కళ్యాణ్ అప్పు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుకు కూడా విషయం తెలియదు కాబట్టి ఇక మొత్తానికైతే అప్పుకి విషయం చెప్పి, చూడు బ్రో నువ్వు బాధపడద్దు, నేను ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఇంతకి పదింతలు అందరూ కూడా అవాక్కయ్యేలాగా నేను పైకి వస్తాను. నువ్వు నా విషయంలో బాధపడితే అస్సలు ఊరుకోను. ఈరోజు నా పుట్టినరోజు అనగానే, అది కాదురా అబ్బాయి, నువ్వు ఆటో డ్రైవింగ్ చేయడం ఏంటి, నువ్వు చదువుకున్న చదువుకి నీకు ఉద్యోగం వస్తుంది కదా, ఎందుకు ఈ రకంగా అనగానే, అవును ఉద్యోగాలు వస్తాయి, కానీ ఎంతవరకు వస్తాయి, మనకు సర్టిఫికేట్స్ తీసుకొని ప్రతి ఆఫీస్కి వెళ్ళి ఎంతో కొంత ఇంటర్వ్యూలు కానీ ఆటికని ఈటికని డబ్బులు కావాలి. మరి దానికి సంబంధించిన డబ్బులే మన దగ్గర లేవు కదా. ప్రస్తుతానికి మనకి తిండి, అలాగే బట్ట, అలాగే ఉండడానికి గృహం ఇలాంటివన్నీ కూడా సమకూర్చాను. త్వరలో నువ్వు అనుకున్నట్టు ఏదైనా ఉద్యోగం చేస్తాను, అప్పటి వరకు ఆటో నడపడంలో తప్పేమీ లేదు అని చెప్పి సమర్థింపుగా చెప్పుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక ఇంట్లో ఇక అపర్ణ అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా ఇక ఆ కావ్య అపర్ణకి నచ్చిన ఫుడ్ అంతా కూడా తయారు చేస్తుంది. ఈ లోపల ఇక అపర్ణ అయితే నిద్రపోతుంది. ఏంట్రా ఈ అత్త కోడళ్ళు సోది, వెళ్ళిన వాళ్ళు గుడి నుండి ఇంటికి వచ్చేసినా వచ్చేస్తారు, ఈ ట్యాబ్లెట్ మాత్రం వేసుకోవట్లేదు, ఎలాగోలాగా వేయించాలి అని చెప్పి ఇక మొత్తానికి కావ్య వంట చేస్తుంటే, ఏంటి మా వదిన్ని చూసుకోవడం ఏమైనా ఉందా, లేదంటే వంట చేయడంలోనే మునిగిపోతావా, మా వదినకి టయానికి ట్యాబ్లెట్లు వేస్తున్నావా అని చెప్పి కావాలని అనగానే, ఏంటి మీరు ఓ ఇప్పుడేంటో ప్రేమగా మాట్లాడుతున్నారు, మీ వదిన కాదు మా అత్తగారు, మా అత్తగారిని చూసుకోవడానికి మీరేమీ నాకు సలహాలు ఇవ్వవసరం లేదు, తప్పుకోండి అని చెప్పి ఇక మంచిగా స్వీటు అన్నీ కూడా 2-3 రకాల వంటలు చేసుకొని ఇక ప్లేట్లో సర్దుకొని ఇక వెళ్తుంది.
ఇంతలోనే గుడి దగ్గర గొడవ జరగడం వల్ల ఇంట్లో అందరూ కూడా ఇక మొత్తానికి ఇంటికి బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినాక ఇక అపర్ణ రూమ్లో ఉంటుంది. కావ్య అత్తయ్య గారు అని చెప్పి భోజనం అంతా కూడా పెడుతూ ఉంటుంది. ఇంతలో ఇక భోజనం అంతా పూర్తి చేసుకునే లోపలే రాజ్ అయితే రూమ్లోకి వస్తాడు. మమ్మీ అని చెప్పి ఇక బాధపడుకుంటూ వస్తాడు. ఏంట్రా ఏమైంది, కళ్యాణ్కి అన్నదాన కార్యక్రమాలు కళ్యాణ్ పేరు మీద మంచిగా జరిగినాయా అని అంటూ ఉండగానే అదంతా పక్కన పెట్టండి, ముందు ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పి ట్యాబ్లెట్ ఓపెన్ చేసి కావ్య చేతిలో ఉన్న ట్యాబ్లెట్ అపర్ణకి ఇస్తూ ఉంటుంది. ఇవ్వపోయేసరికి ఒక్కసారిగా అపర్ణ ఏంటి ట్యాబ్లెట్ కొత్తగా ఉంది అని చెప్పి చూసుకుంటూ వేసుకుంటూ ఉండే లోపలే మమ్మీ అని చెప్పి ఒక్కసారిగా ఇక నోటి దగ్గర ఉన్న ట్యాబ్లెట్ని విసిరి కొడతాడు రాజ్. ఏమైందిరా అనగానే మమ్మీ ఆగు అని చెప్పి అక్కడ ఉన్న ట్యాబ్లెట్స్ షీట్ అన్నీ చూసి ఈ షీట్ వేరుగా ఉంది, అసలు ఈ ట్యాబ్లెట్ నీకు సంబంధించిన ట్యాబ్లెటే కాదు, అలాంటిది ఏ రకంగా వేస్తున్నావు కళావతి, నువ్వు మా అమ్మని ఎంత బాగా చూసుకుంటాను, మా అమ్మని పూర్తిగా నేను ఆరోగ్యంగా చూసుకుంటానని మా అమ్మ మనల్ని అందరినీ కూడా మా అందరి ముందు ఎంతగానో చెప్పి ఇప్పుడు ఈ ట్యాబ్లెట్లు వేస్తున్నావేంటి, అసలు నీకు బుద్ధుందా అని చెప్పి అందరి ముందు కావ్యని నిందిస్తాడు. ఏమండి ఏం మాట్లాడుతున్నారు, అత్తయ్య ఎప్పుడు వేసుకున్న ట్యాబ్లెట్లే ఇవి అనగానే కాదు చూడు కావాలంటే ఆ రోజు మమ్మీ కళ్ళు తిరిగి పడిపోయినాక హాస్పిటల్ డాక్టర్ గారు వచ్చినాక రాసిన ట్యాబ్లెట్లు నాకు బాగా గుర్తు, వాటి పేరు గురించి అంత కరెక్ట్గా నా మైండ్లో ఫిక్స్ అయిపోయింది, అలాంటిది ఇది వేరే షీటు వేరే ట్యాబ్లెటు, ఆ మాత్రం నాకు గుర్తుంది కానీ నీ గుర్తు లేదా, రోజు మమ్మీకి వేసే ట్యాబ్లెట్ ఇదేనా ఇదేనా నువ్వు చూసుకోవడం అని చెప్పి ఇక వెంటనే ట్యాబ్లెట్ విషయంలో అపర్ణని కాపాడతాడు. ఇంతలో రుద్రాణి రాహుల్ అందరూ కూడా హాల్లో చేరుకుంటారు. ఇక వెంటనే రాహుల్ అయితే అబ్బా మమ్మీ కరెక్ట్ టయానికి వచ్చి చెడగొట్టాడు, అసలు రాజ్ ఈ రకంగా ఎలా వచ్చాడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే కావ్య వెంటనే కూడా ఏవండి అది ఈ ట్యాబ్లెట్ షీటు ఇక్కడికి ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు, డైలీ వేసిన బాక్స్లో అసలు ఇది ఇంటికి ఏ రకంగా వచ్చిందో అర్థం కావట్లేదు, ఇది పాయిజన్ ట్యాబ్లెటు, ఇది ఖచ్చితంగా రుద్రాణి రాహుల్ గారి పనేనండి అని చెప్పి కావ్య అనగానే చాలు ఆపు, ఎంతసేపు ఎంతసేపు రాహుల్ రుద్రాణి అత్త మీద తప్పించి నీకు ధ్యాస ఉండదా, ఈ ట్యాబ్లెట్లు పాయిజన్ ట్యాబ్లెట్స్, ఇవి మమ్మీ కడుపులోకి వెళ్తే ఏమయ్యేదో ఆ విషయం గురించి ఆలోచించకుండా ఎంతసేపు మా అత్త గురించి రాహుల్ గురించి తప్ప వేరొక ఆలోచన ఉండదా, అయినా నువ్వు ఏం చూసి అవతల వాళ్ళ మీద నింద వేస్తావు? ఈ ట్యాబ్లెట్ నువ్వే వేస్తున్నావు. నీ మీద నిందించాల్సింది వాళ్ళ మీద ఎందుకు నువ్వు కావాలని వాళ్ళ మీద ఎందుకు నెట్టేస్తున్నావు అనగానే, అవును రాజ్, మేము తేరగా ఉన్నాం కదా, ఈ ఇంట్లో ఆవిడ గారు ఏది చెప్తే అది అందరూ గంగిరెద్దుల్లాగా వింటున్నారు కాబట్టి ఏదైనా మా మీద నెట్టేస్తుంది. అయినా నువ్వు మా వదిన్ని ప్రేమగా చూసుకుంటానని ఇంట్లో ఉండిపోయినప్పుడే నాకు డౌట్ వచ్చింది. నువ్వు ఇల్లు వదిలి గంటన్నర సేపు బయటకు వెళ్ళినప్పుడే నిన్ను అనుమానించాల్సింది. కానీ నేను నీ మనస్తత్వం కాదు కాబట్టి నేను ఏమీ కూడా అనుమానించలేదు. కానీ నువ్వు బయటకు వెళ్ళి ఈ ట్యాబ్లెట్లు తెచ్చి ఇక మా వదిన్ని ప్రాణాలు పోయేలాగా చేయాలనుకున్నావు. తీరా చూస్తే ఇక ఆ పప్పులేమీ ఉడకనివ్వకుండా రాజు వచ్చాడు. ఇదంతా నిజమైతే మొత్తానికి మా మీద, మా ఇద్దరి మీద ఇలాంటి పెద్ద విషయాన్ని తొయ్యాలనుకుంటున్నావు. అసలు నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కావాలనే ఇంట్లో అందరినీ నీ వైపు తిప్పుకున్నావు. మా అపర్ణ వదినని చంపితే నీకేం వస్తుంది అని చెప్పి మొత్తానికి రాహుల్, రుద్రాణి ఇద్దరు కూడా చాలా పెద్ద విషయాన్ని కావ్య మీదకి నెట్టేస్తారు. ఏమండి, నేను ఈ ట్యాబ్లెట్లు తీసుకొచ్చి ఆ అత్తయ్యని చంపాలని అనుకుంటున్నానని మీరు నమ్ముతున్నారా అనగానే రాజ్ చాలా కోపంతో సీరియస్గా చూస్తూ ఉంటాడు. నిజం చెప్పండి రాహుల్, ఇది నీ పనే కదా, నువ్వే నువ్వే ఏదో చేసుంటావు అని చెప్పి కాలర్ పట్టుకుంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ వదులు, వదులుతున్నావా లేదా అని చెప్పి రాజ్ అయితే కావ్యని సీరియస్గా లాగేసరికి దెబ్బకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది కావ్య. ఒక్కసారిగా కుటుంబం అందరూ కూడా, ఒరేయ్ మనవడా ఏం చేస్తున్నావురా, కావ్య ఎందుకు అలా చేస్తుంది, కావ్యని పెళ్లి చేసుకొని ఈ రకంగా అర్థం చేసుకున్నావా అనగానే అవి వెంటనే ట్యాబ్లెట్లు చూసి సుభాష్ అయితే, ఇవి పాయిజన్ ట్యాబ్లెట్లు కాదురా, అంతకుముందు ఇక అపర్ణని ఫస్ట్ టైం ఒంట్లో బాగలేనప్పుడు వాడిన ట్యాబ్లెట్స్ అవి ఈ డబ్బాలోకి ఎందుకు వచ్చాయి, అయినా కావ్య మీద ఇంత పెద్ద నింద వేయడానికి మీరెవరు, ఈ ఇంటికి నా కోడల మీద ఇంత పెద్ద అబండా వేయడానికి అసలు నువ్వెవరు రుద్రాణి అని చెప్పి రాహుల్ని రుద్రాణిని ఇక కడిగి పడేస్తాడు సుభాష్ అయితే. ఇందిరాదేవి సీతారామయ్య రాజుని గట్టిగా మాట్లాడుతూ ఉంటే, లేదు నానమ్మ, ఈ విషయంలో ఎవరు ఏమన్నా కళావతి చేసింది ముమ్మాటికి పొరపాటే. ఫస్ట్లో ఎప్పుడో వాడాల్సిన ట్యాబ్లెట్ని, అవి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ని తీసి పడేయాల్సింది కాకుండా చివరాఖరికి మమ్మీకి ఇవ్వడానికి చేతిలో పెట్టింది. మమ్మీకి నేను వచ్చి టయానికి చూశాను కాబట్టి సరిపోయింది, కానీ ఈరోజు కళావతిని క్షమించలేను, దయచేసి ఈ విషయంలో అడ్డు తప్పుకోండి అని చెప్పి అనగానే ఇంతలో స్పృహ వస్తుంది కావ్యకి. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా లేచి ఇక నుంచుంటుంది. అమ్మ కావ్య, ఏమైంది, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు, నీకు అంతా బాగానే ఉంది కదా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, లేదు అంతా బాగానే ఉంది, నా గురించి మీరు బెంగపడకండి అత్తయ్య, మీ అబ్బాయికి నా మీద నమ్మకం పోయింది, నేను మిమ్మల్ని ఏదో చెయ్యాలని ప్రయత్నం చేస్తున్నానని ఈ రుద్రాణి గారు వేసిన అబండాలకి మీ అబ్బాయి గారు నీకు నమ్మేసి నా మీదే నిందలు వేస్తున్నారు. నేను విషయాన్ని చెప్పాలనుకున్నాను కానీ ఇప్పుడు చెప్పలేను. నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అప్పుడే మీ అబ్బాయికి నా మీద నమ్మకం కుదురుతుంది. ఈ ఇంట్లో ఎలాంటి రాబందులున్నారో వాళ్ళందరినీ నమ్మి నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను నిందిస్తున్నారు. తాతయ్య గారు నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి సూట్ కేసు సర్దుకుంటూ ఉంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఆగవే, ఏంటి మీరందరూ కూడా నన్ను వదిలేసి వచ్చేశారు అని చెప్పి స్వప్న అంటుంది. సారీ స్వప్న, ఎందుకంటే నువ్వు గుళ్ళో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఇక గొడవలన్నీ జరిగేటప్పుడు ఇక గుడి దగ్గర ఉండకుండా ముందు అందరం వచ్చేసాం. తీరా చూస్తే నువ్వు రాలేదని తెలిసింది. సరే కదా, నువ్వన్నా పూర్తి చేసుకొని పూజ వస్తావని ఇక వదిలేయాల్సి వచ్చింది అని చెప్పి అంటుంది. ఇక అంటాడు ఇక రాజు అయితే. ఇక వెంటనే స్వప్న, ఏంటి నా చెల్లెల గురించి ఇంత పెద్ద అబండా వేస్తున్నావు రాజ్, నా చెల్లెలు నీకు అంతగా ఏం ద్రోహం చేసింది? నా చెల్లెల మీద ఇంత పెద్ద ద్రోహం, ఇంత పెద్ద నింద వేస్తున్నారు. ఈ రుద్రాణి అలాగే మా అత్త నా భర్త ఇద్దరూ చాలా దుర్మార్గులు. ఆ సంగతి మీ ఇంట్లో ఎవరికీ తెలియట్లేదు, కావ్య చెప్పినా నమ్మట్లేదు. అందుకే రాత్రంతా ఆలోచించాను, వీళ్ళని ఒక కన్నేసి కనిపెడుతూనే వచ్చాను. చివరాఖరికి రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఇక దొంగచాటుగా మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. అపర్ణ ఆంటీని ఏదో ఒకటి చేసి దాని మీద కావ్య మీద నింద వేసి ఇంట్లో నుంచి పంపించేయాలని ప్లాన్ చేశారు అని చెప్పి అనగానే, చాలు చాలు ఆపుగా స్వప్న, నువ్వు మీ చెల్లి ఇద్దరు కూడా రాహుల్ రుద్రాణి మీద ఏవేవో నిందలు వేస్తున్నారు, అవి అందరి ముందు ఫూల్స్ లాగా నుంచుంటున్నారు. ఇప్పుడు కూడా నా విషయంలో మీ చెల్లి విషయంలో నేను చేసేదంతా కూడా కరెక్టే. మీ చెల్లికి నీకు ఈ మధ్య మతి భ్రమించింది, అందుకే ఇంట్లో రోజుకొక గొడవ మొదలు పెడుతున్నారు. నువ్వు ఎన్నన్నా మా అత్త రాహుల్ని నేనైతే నిందించను, వాళ్ళిద్దరూ ఈ పని చేసి ఉండరు అని చెప్పి అంటూ ఉంటే, ఏ పని ఏం పని అని చెప్పి, సరే అయితే ఈ విషయంలో మీ అత్తని అలాగే రాహుల్ని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి రాజ్, ఈరోజు ఏది ఏమైనా ఈ ఇద్దరి గురించి పూర్తిగా మీ అందరికీ తెలియాలి. అప్పుడే నా చెల్లిని మీరు ఇంట్లో అందరి ముందు గౌరవిస్తారు. స్వప్న నా గురించి కావ్య ఎంత చేసింది, చివరాఖరికి నా జీవితం ఇలా నిలబడ్డానికి కారణమైందే కావ్య. అలాంటి కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు కూడా నేను అత్త అలాగే భర్త అని చెప్పి చూస్తూ ఉంటే నా చెల్లెలి జీవితం పూర్తిగా నాశనం అయిపోతుంది. వీళ్ళ కుట్రని అందరి ముందు చూపిస్తాను అని చెప్పి ఇక వెంటనే వీళ్ళిద్దరూ ఎప్పటికప్పుడు నా మీద ఏదో ఒక అఘాయిత్యం చేస్తారని నేను రాహుల్ రూమ్లో సీసీటీవీ ఫుటేజ్ని చాలా సీక్రెట్గా పెట్టాను. ఆ కెమెరా ఎవరికి తెలీదు. వాళ్ళు మాట్లాడుకున్న మాటలు, వాళ్ళు చేసినవన్నీ కూడా ఇందులో రికార్డ్ అవుతాయి. ఖచ్చితంగా ఏదో చేసే ఉంటారు అని చెప్పి మొత్తానికి ఇక లో చూపిస్తుంది అందరికీ కూడా. అప్పుడు రాహుల్ రుద్రాని ఇక అపర్ణ మీద చేసిన కుట్ర మొత్తం తెలుసుకుంటుంది దుగ్గిరాల కుటుంబం. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి రాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. ఎంతసేపు ఇంట్లో అందరూ కూడా కలిసి ఉండాలి, ఇక చీలికలు జరగకూడదని నేను అనుకున్నాను. కానీ ఇంత ఘోరంగా మా మమ్మీనే చంపాలని చూసిన రాహుల్ని రుద్రాణిని ఈ ఇంట్లో ఉంచితే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఎంత ధైర్యం మీరు మా మమ్మీని చంపాలని చూస్తారా అని చెప్పి రాహుల్ చెంప రుద్రాని చెంప రెండు చెంపలు వాయించి ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటాడు. ఇక వెంటనే సుభాష్ అయితే ఆగరా ఆగు, వీళ్ళిద్దరినీ పంపించేస్తున్నావు బాగానే ఉంది, ఇక దేవత లాంటి కోడల్ని ఎన్ని మాటలు అన్నావు, అందుకే ఈరోజు ఈ స్వప్న ఈ విషయం చూపించకపోతే కావ్యని అందరి ముందు ఈ రకంగానే నిందలు వేస్తావా నువ్వు, ఇంకా ఎప్పుడు రా కావ్య గురించి అర్థం చేసుకుంటావు అనగానే ఇక కావ్య అయితే సూట్ కేసు తీసుకుని కిందకు రాబోతుంటే ఇక మొత్తానికి సుభాష్, అపర్ణ, రాజ్ అందరూ కూడా కావ్య గొప్పతనం తెలుసుకుంటారు. రుద్రాని రాహుల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడతారు. కావ్య ఈరోజు గనక ఈరోజు అపర్ణతో పాటు లేకపోయింటే ఎప్పుడో అపర్ణని చంపేసి ఉండేది ఈ రుద్రాని. ఈరోజు స్వప్న తెలివిగా ఆ రోజు ఆ రూములో అది సీక్రెట్గా కెమెరా పెట్టకపోతే వీళ్ళ భాగోతం ఎప్పుడు బయటపడేది కాదు. జీవితాంతం నువ్వు కావ్య విడిపోయి ఉండేవాళ్ళు. అప్పుడు ఈ కుటుంబం ఎంతగానో బాధపడేది. ఇదంతటికీ జరగడానికి కారణం కేవలం రాహుల్ రుద్రాణినే. కాబట్టి అమ్మా కావ్య, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అనగానే సూట్ కేసుని పక్కన పెట్టేసి రాహుల్ని రుద్రాణిని రెండు చెంపలు వాయిస్తుంది. ఈ కుటుంబంలో ఎంతో పరువుగా ప్రతిష్టగా అందరం కూడా ఎంతో కొంత న్యాయంగా ఉంటే మీరిద్దరూ అన్యాయం చేస్తూ ఆ అన్యాయాన్ని వేరే ఎదుటి మనిషి మీద వేసి వాళ్ళ జీవితాల్ని పోగొట్టాలని చూసినే మీలాంటి వాళ్ళని క్షమించకూడదు. మీ ఇద్దరిని ఎంత క్షమిస్తే అంత తప్పు అని చెప్పి కావ్య అయితే మొత్తానికి ఇక రాహుల్ రుద్రాణిని ఇంట్లోంచి వెళ్ళగొట్టమనే చెప్తుంది. అందరూ కూడా రాహుల్ రుద్రాణిని ఇక ఇంట్లో నుంచి పంపించేస్తారు. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.